మానవ జీవితము ఎంతో విలువైనది. దేవుడు మానవులను ఒక ప్రత్యేక రీతిగా సృష్టించాడు. ఈ సృష్టిలో మానవునికే దేవుడు ఎక్కువ ప్రాధాన్యతను ఇచ్చాడు. అటువంటి మంచి జీవితము మానవ జీవితము. మానవులమైనటువంటి మనము ఈ మంచి జీవితమును కాపాడుకుంటూ ఈ లోకయాత్రలో సుఖముగాను సంతోషముగాను జీవించేలాగున మనము అనుదినము అనుక్షణము ప్రయత్నం చేయాలి. మానవుని యొక్క జీవితము చాలా పదిలమైనది. ఈ లోకంలో సుఖముగాను సంతోషముగాను ఆనందముగాను జీవించుట అనేది మానవ ధర్మము. అవునండి, మనము సుఖముగాను సంతోషముగాను ఆనందముగాను జీవించాలి. అట్టి జ్ఞానము దేవుడు మనకు ఇచ్చాడు. అట్టి జ్ఞానము దేవుడు మనకు అనుగ్రహించాడు. కనుకనే మన జీవితం గురించి మనము తెలుసుకొని మనము బ్రతికినన్నాళ్ళు సుఖముగాను సంతోషముగాను ఆనందముగాను దేవుని ఎడల భయము భక్తి కలిగి మరి జీవిస్తే అది మంచి జీవితము అవుతుంది. సుఖప్రదమైనటువంటి జీవితము మానవులు గడుపుటకు దేవుడు చక్కని దైవవాక్యమును మనకు అనుగ్రహించాడు. మనం సుఖంగాను సంతోషంగాను ఆనందంగాను ఆరోగ్యంగాను జీవించుటకు దేవుడు చక్కని వాక్యమును బైబిల్ గ్రంథంలో మనకు ఇచ్చాడు. అదేమిటనంటే ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 5వ వచనములో, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి, మీ సహనము సకల జనులకు తెలియబడనీయుడి. సహనము అంటే ఓర్పు.
సహనము తగ్గించుకోవడం, సరేలే పోనీలే అనేటటువంటి ధోరణి, సహించేటటువంటి మనస్సు. సహనము అంటే సరి పుచ్చుకునేటటువంటి మనస్సు, హృదయం. అటువంటి హృదయము గలవారై ఉండండి. మీ సహనము అనేక మంది ప్రజలకు తెలియబడనీయుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈ సమాజంలో, ఈ లోకంలో మనుషుల మధ్య మనకు సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. కొన్ని పరిస్థితుల్లో మనకు వ్యతిరేకమైనటువంటి మరి సమస్యలు ఎదురైనప్పుడు మన తోటి మనుషుల వలన కానీ, మన ఇంటి వారి వలన కానీ, మన ఉద్యోగం చేసేటటువంటి వారి మధ్య కానీ, వ్యాపారం చేసేటటువంటి వారి మధ్య కానీ కొన్ని సమస్యలు తలెత్తుతాయి. అది సహజం. ఇటువంటి సమస్యలు తలెత్తినప్పుడు ఏమండి, మనము ఓర్పు సహనము కలిగి ఆ సమస్యకు పరిష్కార మార్గమును ఏర్పరచుకొని మనల్ని మనము తగ్గించుకొని మనము జీవించినప్పుడు ఏమండి, మనకు నెమ్మది కలుగుతుంది, మనకు ఆనందం కలుగుతుంది, మన హృదయానికి ప్రశాంతత కలుగుతుంది, భారం తగ్గిపోద్ది. ఓర్పు, సహనం ఈలాగున ప్రజలందరికీ తెలియజేయాలి. పరిస్థితులు, మనకి ప్రతికూల పరిస్థితులు ఏర్పడినప్పుడు సహించుకొని, ఓర్చుకొని, వారితో మర్యాదగా మాట్లాడి, ఓర్పుతో మాట్లాడి, ఆచితూచి మాట్లాడి, ఆలోచించి మాట్లాడి మనం ముందుకు వెళ్ళగలిగినప్పుడు విజయము మందే అవుతుంది. కానీ మనం తొందరపడిపోతూ ఉంటాం, తొందరపడిపోతాం, సహించుకోము, ఓర్చుకోము. అదే మనకు నష్టాన్ని కలుగజేస్తుంది, అదే మనకు అనారోగ్యాన్ని కలుగజేస్తుంది. ఏది అంటే సహించలేనటువంటి మనస్సు, ఓర్చుకోలేనటువంటి మనస్సు. దేవుడు అంటున్నాడు, మీరు సహించుకొని మీ సహనము అనేక మందికి తెలియజేయండి. ఎంత సహనముగా ఉంటారు, ఎంత ఓర్పు కలిగి ఉంటాడు, మంచివాడు, తొందరపడడు అనేటటువంటి మంచి పేరు పొందుకుంటాం. మనం కానీ సహించుకుంటే, ఓర్చుకుంటే మంచి పేరు పొందుకుంటాం. తద్వారా మనకి ఆరోగ్యము, మనకు నెమ్మది, మనకు శాంతి, మనకు సమాధానాన్ని దేవుడు అనుగ్రహిస్తాడండి. ప్రశాంతమైనటువంటి జీవితం జీవించడానికి దేవుడు కృప చూపుతాడు. కనుక ఈరోజు దైవ సందేశం, ఓర్చుకోండి, సహించుకోండి, కోపాన్ని మానండి, పట్టుదలకి వెళ్ళొద్దు. వీలైనంత మట్టుగా సరిపుచ్చుకొని, సరిచేసుకొని, ఉన్నదానితోనే తృప్తి పొందుచు సహనము గలవారమై మనము జీవించినప్పుడు మన బ్రతుకులు ఆనందమయంగా ఉంటాయి. ఏమండి, నేను అనుభవించి మీకు చెప్తున్నటువంటి మాటలు ఇవి. మీ సహనము అనేకులకు తెలియబడనివ్వండి. ఓర్చుకోండి, సహించుకోండి, మంచివారు అనిపించుకోండి. దేవుడు విడిచిపెట్టడు. మీరు ఒకవేళ అన్యాయానికి గురైనా దేవుడు విడిచిపెట్టడు. దేవుడు మిమ్మల్ని ఆదుకుంటాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఏమండి, మీకే చెప్తున్నాను, కాస్త ఓర్చుకోండి, సహించుకోండి, కోపాన్ని మానండి, ప్రశాంతంగా జీవించండి. ఆ దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేయర్. ప్రభువా, ప్రజలందరికీ, మానవాళందరికీ తెలియజేసేటటువంటి గొప్ప మాట సహనం, ఓర్పు కలిగి ఉండండి. అనేకులకు మీ ఓర్పు తెలియబడనీయండి. అవును ప్రభువా, ఓర్పు సహనం గలవారమై మేము జీవించినప్పుడు నెమ్మదిగాను, సుఖముగాను, ఆనందముగాను, ఆరోగ్యముగాను జీవిస్తాం. ఒక్కొక్కసారి క్షణికావేశానికి గురైపోయి లేనిపోని కష్టాలు తెచ్చుకుంటూ ఉంటాం. ఈ సందేశం ద్వారా ఈ సత్యాన్ని తెలుసుకొని ఓర్పు గలవారమై, సహనము గలవారమై అందరితో మర్యాదపూర్వకంగా జీవించే ఆ గొప్ప భాగ్యమును మీరు మాకు అనుగ్రహించండి. మాలో ఉన్న కోపతాపాలను తీసివేయండి, ప్రశాంతతను దయచేయండి. యేసుక్రీస్తు నామంలో అతి మిక్కిలిగా బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీకు సంతోషమును, ఆనందమును, సమాధానమును అనుగ్రహించునుగాక.